Hi viewers, welcome back to Lalitha Vantashala. ఈరోజు స్పెషల్ వచ్చేసి చికెన్ బిర్యానీ. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఒక కేజీ చికెన్తో బిర్యానీ ఎలా వండాలో ఈజీగా చూపెడతాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోండి. అందులో ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసేసి, ఉల్లిపాయ ముక్కలు వేగే వరకు మనం గరం మసాలా పౌడర్ చేసుకుందామండి. ధనియాలు, జీలకర్ర, హోల్ గరం మసాలా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఆనియన్స్ని దోరగా వేయించుకున్న తర్వాత ఇందులో అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి. ఇందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక కేజీ చికెన్ని వేసుకోండి. ఈ చికెన్ని నేను ఉప్పు, పసుపు వేసి కడిగాను. చికెన్ని 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కారం, పసుపు, ఉప్పు వేసుకోండి. గ్రైండ్ చేసుకున్న గరం మసాలాను కూడా వేసుకుని కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో చికెన్ మసాలా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది వేసుకుంటే. ఇందులో టమాటో ప్యూరీ, పెరుగు వేసుకొని కుక్ చేసుకోండి. చికెన్ కుక్ అయ్యే లోపల రైస్ని కూడా కుక్ చేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని నీళ్ళు పోసుకోండి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో హోల్ గరం మసాలా వేసుకోండి. చీల్చిన 4-5 పచ్చిమిర్చి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోండి. ఇందులో కొద్దిగా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్, ఆయిల్, ఉప్పు వేసుకోండి. ఇప్పుడు నీళ్ళను మరిగించుకోండి. ఇప్పుడు గంట ముందు నానబెట్టిన బాస్మతి రైస్ని వేసుకోండి. 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక 30% ఉడికితే సరిపోతుంది. ఉడికించుకున్న రైస్ని చికెన్లో వేసుకోండి. మధ్యలో హోల్ చేసుకుని రైస్ ఉడికించుకున్న వాటర్ ఉంది కదా, అది పోసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పోసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా చల్లుకోండి. లో ఫ్లేమ్లో 10 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిపైన గిన్నె పెట్టుకొని ఏదైనా బరువు పెట్టేసి లో ఫ్లేమ్లో 15 to 20 minutes dum చేసుకోండి. వేడి వేడి చికెన్ బిర్యానీ రెడీ. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకుని ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.